భగవద్గీతను అందరి చేతుల్లో చూడాలనుకుంటున్నాను. బాగుపడాలి అంటే ఆ జీవితంలో ఆ భగవద్గీత మన దగ్గర ఉండాలి. ఉద్ధరేదాత్మనో ఆత్మానం నా ఆత్మానం అవసాదయే ఆత్మ ఏవ హి బంధువు ఆత్మ ఏవ హి రిపు ఆత్మానం. బంధువు అంటే ఎవరైనా ఉన్నారు అంటే లోపల ఉన్నాడు ఆ బంధువు. అనుకోకుండా కార్యక్రమం జరుగుతుందంటండి. కుర్రవాడు మధ్యలో నుంచి లేచి వెళ్ళిపోతున్నారంట. గురుగారు పిలిచి అడిగారంట, ఏమై మధ్యలో నుంచి లేచి వెళ్ళిపోతున్నావు, ఏంటి విశేషము అని అడిగారంట. గురుగారు గురుగారు కొత్తగా పెళ్ళయిందండి, మా ఆవిడ కడుపుతోనుందండి, మా ఇంట్లో మేము అందరం కలిసి భోజనం చేస్తామండి, అందుకే ఇంటికి వెళ్ళిపోతున్నా అని అంట. మీ ఆవిడంటే అంత ప్రేమనయ్యా అని అడిగారంట గురుగారు. అవును స్వామి అన్నారంట. అయితే చిన్న పరీక్ష పెడతామయ్యా, మీ ఆవిడ నంబర్ నాకు అని గురుగారు నంబర్ తీసుకున్నారంట. ఆయనకు ఒక గ్లాస్ బాదాం పిస్తా కలిపిన పాలు ఇచ్చారంట. ఆ పాలు తాగంగానే ఆయన మూర్చపోయాడంట. వాళ్ళ ఆవిడ ఫోన్ చేసి చెప్పారంట, అమ్మా మీ ఆయన చనిపోయారమ్మా వస్తారా అని. ఇంట్లో ఉన్న అత్త మామ వాళ్ళందరూ కట్టకట్టుకొచ్చి ఆయన చనిపోలేదండి, స్పృహ ఉంది, చనిపోయారని ఏడుస్తున్నారంట. ఎంతసేపు ఏడుస్తామంటే గంట, రెండు గంటలు, మూడు గంటలు అయిందంట. గురుగారు ఆమెకు చెప్పారంట, అమ్మా నువ్వు కడుపుతో ఉన్నావు కదా, నువ్వు ఎక్కువ ఏడిస్తే నీ బిడ్డకి ఇబ్బంది అవుతుంది, అందుకే ఒక పాలు తాగుని ఒక గ్లాస్ పాలు ఇచ్చారంట. ఆమెకు కూడా బాదాం పిస్తా కలిపిన పాలు ఇచ్చారంట. ఆ పాలు తాగుతూ ఉందంటండి. సగం తాగంగానే గురుగారు ఒక మాట అన్నారంట, ఒక విషయం చెప్పడం మర్చిపోయానమ్మా, ఈ పాలు మొత్తం నువ్వు తాగేవంటే నువ్వు చనిపోతావమ్మా, మీ ఆయన బతుకుతాడమ్మా అని. తక్కువని పాలు తాగడం ఆపేసిందంట. స్వామి కడుపుతోనే ఉన్నాను కదండి, నాకు ఒక బిడ్డను చూడాలని ఉందండి, మా అత్తగారు ఫ్రీగా ఉన్నారండి, ఇంట్లో ఏ కార్యక్రమానికి పిలిచినా రారండి, ఈ పాలు ఆమెకి ఇస్తే బాగుంటుంది అని ఆ పాలు తీసుకెళ్ళి ఆమెకి ఇచ్చారంటండి. ఆమె కూడా అదే మాట అన్నదండి. స్వామి ఎప్పటి నుంచో నాకు ఒక మన్మడిని చూడాలని ఆశ ఉందండి, మా ఆయన ఈ మధ్యనే రిటైర్డ్ అయ్యారండి, ఆయన కూడా ఏ పని పాట లేదండి, ఏ కార్యక్రమాలు లేవండి, ఇంట్లోనే ఉంటారండి, ఎక్కడికి వెళ్ళారండి, ఈ పాలు ఆయనకి ఇస్తే బాగుంటుంది అని ఆ పాలు తీసుకెళ్ళి ఆయనకి ఇచ్చారంట. ఆయన కూడా అదే మాట అన్నాడండి. స్వామి ఎప్పటి నుంచో నాకు ఒక మన్మరాలను చూడాలని కోరికండి, నా కొడుకు ఒక వెధవండి, ఈయన కూడా ఎక్కడికి వెళ్ళాడండి, పాలు ఆయనకి ఇచ్చేయండి అన్నాడండి. ఎంత ఇస్తారండి, పాలు తీసుకెళ్ళి ఆయనకి ఇచ్చారంట. ఆయన అన్నాడంట, స్వామి ఒక మాట విన్నానండి, గురువులు అన్న వాళ్ళు ఏ సంబంధాలు పెట్టుకోరంట, మాకంటూ ఏదో ఒక సంబంధాలు ఉంటాయి కదా, ఈ పాలు మీరు తాగొచ్చు కదా అని. అంటే గురువు పోతే పోయి నేను బాగుండాలి అని, నేను పోయినా పర్వాలేదు నా గురువు బాగుండాలన్న భావన ఏనాడైతే ఈ భారతీయుల్లో వస్తుందో ఈ దేశం మళ్ళీ ఆ పూర్వ వైభవానికి వస్తుంది. కాబట్టి అప్పటికే ఆయన స్పృహ వచ్చేసిందంట. చెప్పారంట గురుగారు, అయ్యా జీవితం ఇంతే, ఒంటరిగా వచ్చామండి, ఒంటరిగా వెళ్ళాం, ఇవన్నీ పూర్వజన్మ కర్మ బట్టి ఎవరు ఎక్కడ పుట్టాలో ఇవన్నీ భగవంతుడు నిర్ణయిస్తుంటారన్నమాట. దాంట్లో మనది ఒక చిన్న పాత్ర అన్నమాట. బాట, మాట, ఆట, ఇది మూడు ఇంపార్టెంట్ అన్నమాట. బాట, రాముడు నడిచిన బాటలో నడవాలి, శ్రీకృష్ణ పరమాత్మ చెప్పిన మాట భగవద్గీత రోజు చదవాలి. ఆట, శివుడు ఆడిస్తున్నాడు మనతో, మనం దాంట్లో చక్కగా ఆడుకోవాలి. నాలుగు రోజుల నాటక రంగం అన్నమాట.
అనుకోకుండా కుర్రవాడు కార్యక్రమాన్ని అంటే కొందరు వస్తుంటారండి, ఇంట్లో నిద్ర రాదండి, కార్యక్రమం అంటే నిద్ర వచ్చేస్తుందండి. వెనకాల కూర్చొని పడుకున్నాడంట అండి. ఎట్లయినా ఏముంటే స్వామీజీలు ఏం చెప్తారని పడుకున్నాడంట. అనుకోకుండా అటు ఒక పాము వెళ్తుందంట, నోట్లో వెళ్ళిపోయిందంట. మీలాంటి శిష్యులందరూ మంచి వాళ్ళు కలిసి ఆయన హాస్పిటల్ తీసుకెళ్లారంటే, డాక్టర్ గారు డాక్టర్ గారు కార్యక్రమానికి వచ్చాడండి, అనుకోకుండా నిద్రపోయాడండి, నోట్లో పాము వెళ్ళిపోయిందండి, ఏం చేయమంటారు అన్నాడంట. ఏం లేదయ్యా, నాలుగు పుల్లారెడ్డి స్వీట్లు కొన్ని శనగలు తీసుకురా అన్నాడంట. ఇంతేనా అండి అన్నాడంట. ఇప్పుడు ఏం చేయమంటారు అని అడిగారంట. ఫస్ట్ శనగలు తినమన్నాడంట. తర్వాత ఏం చేయమంటారు అని అడిగారంట. పుల్లారెడ్డి స్వీట్ కూడా నాలుగు తినేసి అన్నారంట. వెళ్ళిపోమన్నారంట. రేపు మళ్ళీ సాయంత్రం ఐదు గంటలకు రమ్మారంట. సాయంత్రం మళ్ళీ ఐదు గంటలకు వచ్చాడంట అండి. మళ్ళీ గురుగారు శనగలు పుల్లారెడ్డి స్వీట్. ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు, ఐదు రోజులు గడిచిందంట అండి. డాక్టర్ గారు ఇదే చెప్తున్నారంట అండి, ఏం మందు ఇవ్వట్లేదంట అండి. ఆరో రోజు ఆయన అనుకున్నాడంట, ఎట్లయినా ఇది మళ్ళీ చెప్తాడు కదా అని వచ్చేటప్పుడు పట్టుకొచ్చారంట. రాగానే శనగలు తిన్నాడంట అండి. ఇంకెట్లయినా పుల్లారెడ్డి స్వీట్ తినమంటాడు కదా అని తినబోయాడంట అండి. డాక్టర్ గారు చెప్పారంట, ఒక పది నిమిషాలు ఆగవయ్యా అన్నారు. ఎందుకు స్వామి అని, పది నిమిషాలు ఆగు అన్నారంట. పది నిమిషాలు ఆగాడంట అండి. పాము మెల్ల బయటికి వచ్చిందంట అండి. దేనికి వచ్చిందండి? ఆ శభాష్, ఎంత తెలివంతులండి. పాము దేనికోసం వచ్చింది? పుల్లారెడ్డి స్వీట్ ఇవ్వలేని బయటకు వచ్చిందంట అండి. ఆ పాముని తీసుకేసి వదిలేశాడండి. మన శరీరం కూడా అంతేనండి, ఏది అలవాటు చేసుకుంటే ఇదే అవుతుందండి. ఇంటికి పాలు వచ్చాయనుకోండి, నీళ్ళు కలిపినవా అంటాడండి. అదే సాయంత్రం వాడికి మందు కలుపు తాగాలనుకోండి, వాడే వెతుక్కుంటూ వెళ్తాడండి, మరీ నీళ్ళు కలుపుకొని తాగుతాడండి. మనుషులు చెడుని వెతుక్కుంటూ వెళ్తున్నారండి, మంచి గురించి ఆలోచించరండి. కాబట్టి మీరందరూ చాలా మంచివాళ్ళు, ఆలయ కమిటీ వాళ్ళు కూడా శ్రద్ధాభక్తి ఉన్నవాళ్ళు అనమాట. మనిషి అన్నవాడికి అది కావాలి కాబట్టి కేరళలో మూడో తరగతి పిల్లని అడిగిందంట ఒక teacher, what is the difference between coconut and Coca Cola అని. ఆ మూడో తరగతి పిల్ల రాసిందంటండి, కోకా కోలా ఇస్తే వాళ్ళు స్ట్రా వేసి ఇస్తారండి, తాగేటప్పుడు తల దించాల్సి వస్తుంది, నేను తల దించితే నా దేశం తల దించినట్లండి. అదే మా ఊర్లో కొబ్బరి బొండం ఇస్తే వాళ్ళు స్ట్రా వేసి ఇవ్వరండి, నేను తలెత్తి తాగుతానండి, నేను తలెత్తానంటే నా దేశం తలెత్తినట్లు అని. ఈ దేశం తలదించే పని మనం ఎప్పుడు చేయకూడదు అనమాట. చరిత్రలోని సారమిధే, చరిత్రలోని సారమిదే, భవితలోని భావమిదే, వీరగాథ విజయగాథలెన్ని ఉన్న మూలమిదే. తల్లి వందనం, భూతల్లి వందనం, వందే మాతరం, వందే మాతరం. అరవింద వివేకానంద రామకృష్ణ దయానంద సమర్థుల సందేశం తల్లి వందనం. ఛత్రపతి నేతాజీ సావర్కర్ తానాజీ రాణా రక్తపు శౌర్యం తల్లి వందనం. ఝాన్సీ రాణి రుద్రమాంబ కత్తుల కథలే వందే మాతరం, వందే మాతరం, తల్లి వందనం, భూతల్లి వందనం.
మనలోని అనైక్యత, సంస్కార విహీనత, ఆశరాగాధికారం అందుకొనిరిరా. విద్వేషము రగిలించి విభజించి పాలించే విచ్ఛిన్నం తలపెట్టె ఫిరంగి మూకరా. బ్రిటిషు విషపు తంత్రానికి విరుగుడు మంత్రం వందే మాతరం, వందే మాతరం, తల్లి వందనం, భూతల్లి వందనం. ఎన్నాళ్ళీ వేదన, ఎన్నేళ్ళీ రోధన, తల్లి బాధ తీర్చకుంటే తనయులమేనా. విశ్వశాంతి వారధివై విశ్వానికి సారథివై విద్రోహుల గుండె చీల్చు చంద్ర పిడుగువై విజయ శంఖమెత్తు అదురు భువన బోంతరం. వందే మాతరం, వందే మాతరం, తల్లి వందనం, భూతల్లి వందనం, వందే మాతరం అంటోంది తరం. బోలో భారత్ మాతా కీ. ఒకప్పుడు మొబైల్ కింద పడితే అందులో బ్యాటరీ బయటకు వచ్చేదండి. కానీ ఈరోజు మొబైల్ కింద పడితే గుండె కింద పడిపోయినట్లు ఫీల్ అయిపోతాను. వస్తువులతో సంబంధం పెట్టుకుంటున్నామండి. వస్తువులకు గ్యారంటీ ఉందండి, శరీరానికి గ్యారంటీ లేదండి. మనం అందరం ఆత్మస్వరూపులం కాబట్టి నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావక న చైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుత అంటారు. శరీరానికి సావు ఉందండి, ఆత్మకు సావు లేదు. కాబట్టి పూలమాలకు దారం ఆధారం అండి, మనకు భగవంతుడు ఆధారం అన్నమాట. కానీ ఆధార్ కార్డు కార్డు పట్టుకొని ఈరోజు బస్సు ఎక్కుతున్నారండి. కానీ మనలో ఉన్న ఆధారం ఉన్న భగవంతుడు తెలుసుకోవాలన్న తపన మనలో లేదండి. ఏనాడైతే ఈ భావన భారతీయుల్లో వస్తుందో ఈ దేశం మళ్ళీ ఆరు పూర్వ వస్తుంది. నేను మాట్లాడుతూ వెళ్తే ఎంతసేపు అయినా మాట్లాడగలుగుతాం. అలా అంటే కారణం ఇలాంటి గురువులు అన్నమాట, మహానుభావులు. ఏదో గురువులు సింపుల్గా ఉంటారని మీరు అనుకోవద్దండి. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవ్యస్తిని సుని చైవ సపాకే చ పండిత సమదర్శన అంట. విద్య అంటే వినయం రావాలి మనిషిలో, అహంకారం రాకూడదండి. శవం ఎప్పుడైనా వంగుతుందండి? శవాన్ని ఉంచు ఉంచలేమన్నమాట. అందుకే మనం ఎవరు వచ్చినా కూడా ప్రతి వాడిలో ఆ భగవంతుడు ఉన్నాడు అన్న భావన, విశ్వాసంతో మనం ఏదున్నా కూడా ఆ ఆంజనేయుడు లాగా రెండు చేతులు నొక్కి మనం పని చేయగలిగితే ఇది ఒక పుణ్యక్షేత్రం అవుతుంది. ఒక క్షేత్రం అవ్వాలి అంటే నిస్వార్థంగా పని పని చేయాలన్నమాట. వ్యక్తిలో సత్యం, పవిత్రత, నిస్వార్థం ఉన్నవాడికి ఓటమి లేదని స్వామి వివేకానంద చెప్తారన్నమాట. ఆ దిశ మనం అందరం సాగుదాం. మీరు చక్కగా శ్రద్ధతో విన్నారు. తింటే పశువుల విలువ పెరుగుతుందంట, వింటే మనుషుల విలువ పెరుగుతుంది. కాబట్టి ఎవరు ఏ గురువు వచ్చినా కూడా ప్రతి వాడిలో ఏదో ఒక మంచితనం వస్తుంది. కాబట్టి నాకన్నా గొప్పవాళ్ళు మీలో ఉంటారన్నమాట. నేను మీలాగా అక్కడ కూర్చునేవాడిని అనమాట. అక్కడి నుంచి నాకు ఇక్కడ రావాలి అంటే నలభై సంవత్సరాలు పట్టిందన్నమాట.
ఆ మధ్య కర్నూలు వెళ్తున్నానండి, అక్కడ ఒక గోడ మీద రాసి పెట్టారు, డబ్బులేమి ఊరికే రావు అని ఒక బంగారం కొట్టాయని రాశాడండి. డబ్బులేమి అబ్బా శభాష్, డబ్బులేమి ఊరికే రావని. డబ్బులు ఊరికే వస్తాయండి, జీవితం ఊరికే రాదండి. డబ్బులు ఊరికే వస్తాయి, జీవితం ఊరికే రాదండి. మానవ జన్మ రాదన్నమాట. కాబట్టి ఆ జన్మ సార్థకం కావాలి అంటే భగవంతుడు అందరూ మనవాళ్ళన్న భావన ఈరోజు మనం మన లోపల ఒకవేళ రాగలిగితే ఆ జన్మ సార్థకం అవుతుంది. అందరం దేశ పరిస్థితి బాగాలేదు, నలభై సంవత్సరాల నుంచి పర్యటన ఉన్నాను కాబట్టి దుష్టశక్తులు ఎన్నో పనిచేస్తూ ఉన్నాయి, రాత్రి పగలు పనిచేస్తున్నాయి. మనం కూడా అందరం కూడా మన వాళ్ళ కుల మతాలు కొన్ని రోజులు పక్కన పెట్టి శ్రద్ధాభక్తి. పంతొమ్మిది వందల తొంభైలో మిర్జాపూర్ జైల్లో ఉన్నానండి. నాకు మూడు రోజులు తిండి దొరకలేదండి. అప్పుడు ఒక కవిత్వం రాశానండి. తిండి దొరకలేదని బాధపడొద్దనుకున్నా, తొండి ఆట ఆడొద్దనుకున్నా, తాడుబండు ఆంజనేయ స్వామిని నమ్ముకున్నా, తోడు బండలో ఉన్న భగవంతుని పెట్టుకొని తిరగాలనుకున్నా, తిరగని ఊరు తిరగాలనుకున్నా, తరగని ఆస్తిని సంపాదించాలనుకున్నా, తిరిగి తిరిగి అలసిపోవద్దనుకున్నా, తిరిగి రాని ఊరు చేరాలనుకున్నా, తూర్పు తిరిగి దండం పెడుతున్నా, తూర్పు తిరిగి దండం పెడుతున్నా, తీర్పు అయోధ్యది వచ్చే వరకు నిద్రపోవద్దనుకున్నా, త్రికరణ శుద్ధితో భారతీయుల సేవలు ఉండాలనుకున్నా, త్రివర్ణ పతాకాన్ని పాకిస్తాన్లో ఎగరేయాలనుకున్నాను రాశాను. కాబట్టి దేశం ముక్కలు ముక్కలు అయిపోతున్నాయి. ఆదివారం వస్తే కొంచెం మొక్కలు తినడం తగ్గించి కొంచెం మొక్కలు నాటడం అలవాటు చేసుకుంటే మంచిదండి. ఎందుకంటే ప్రకృతిని చెడగొట్టేస్తున్నారండి. ప్రగతి వైపు దేశం సాగు సాగాలి అంటే మనం అందరం ప్రకృతి వైపు వెళ్ళాలి. మనం అందరం కలిసి ఆ ప్రకృతి వైపు వెళ్ళి చక్కగా ఈ దేశాన్ని, భారత మాతని మళ్ళీ పూర్వ వైభవం వచ్చే దిశగా మనం అందరం సాగుదాం. స్వామివారు నాకు అవకాశం ఇచ్చినందుకు వారి పాదాలకు సాష్టాంగ నమస్కారాలు అర్పిస్తూ, వేదిక మీద మహానుభావులు, నా మందు ఉన్నా కూడా మహానుభావులు అందరూ పండితులు ఇప్పుడే విన్నాను నేను, వారు తిరుమలలో వేదం నేర్పిస్తున్నారు. పిల్లలు వెదవా వెదవా అని తిడుతుంటారండి. మనం వెదవలం కాదండి, మనం అందరం ఆ వేదాలకు వారసులం అనమాట. అది తెలుసుకొని ఆ శ్రద్ధాభక్తితో అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. ఒక ఉదాహరణ చెప్పి ముగిచ్చేస్తానండి. సాధ్వి రితంబర ఉంటారండి మథురాలో, ఎప్పుడైనా వెళ్తే చూడండి. చిన్నప్పుడు చాలా పేద కుటుంబం, అనుకోకుండా ఇంట బయట సన్యాసి వచ్చాడంట, భవతి భిక్షాందేహి అని. మంచి ఆ తల్లికి ఆరోగ్యం వాళ్ళు, తల్లి మంచం మీద పడుకొని ఉండండి. తల్లి చిన్న పిల్ల అనమాట. పిల్లకి చెప్పిందంట, అమ్మ ఇంటికి వచ్చిన వాడు ఎప్పుడు ఖాళీ వెళ్ళకూడదు, ఏదైనా ఇచ్చి పంపి అన్నదంట. అయితే ఇంట్లో వెతికిందంట, పేద గుడిసెలో ఉంటున్నారు, పేద కుటుంబం, ఇంట్లో ఇవ్వడానికి ఏమీ లేదంట. అది మళ్ళీ వచ్చి తల్లికి చెప్పిందంట, మంచం మీద ఉన్న తల్లికి చెప్పిందంట, అమ్మ ఇంట్లో ఇవ్వడానికి ఏం లేదమ్మా, ఏం చేయమంటావమ్మా అని.
బంద్ చేయి, సైలెంట్లో పెట్టు.
అప్పుడు ఆ తల్లి చెప్పిందంట, ఆ భూమిలో ఉన్న మట్టిని తీసి దానం చేయని చెప్పింది. కాబట్టి సాధ్వి రితంబరగా మారింది. మథురలో ఆడపిల్లలు అనగానే భ్రూణ హత్యలు పెరిగిపోయాయండి. కానీ ఈరోజు కూడా ఆమె ఆశ్రమానికి ఒక ఉయ్యాల ఉంటుంది గేటుకి. ఎవరికైనా ఆడపిల్లలు వద్దు అంటే దాంట్లో వేస్తే ఒక్కొక్క ఆడపిల్లని ఒక్కొక్క ఝాన్సీ రాణిగా తీర్చిదిద్దిందండి. నాలుగు సంవత్సరాల్లో తల్లిని కోల్పోయిందండి, పద్నాలుగు సంవత్సరాల్లో పెళ్ళయిందండి, ఇరవై మూడు సంవత్సరాలు తల్లి అయిందండి, ఇరవై ఐదు సంవత్సరాలు భర్త కోల్పోయిందండి, ముప్పై సంవత్సరాల్లో ఈ దేశాని కోసం ప్రాణాలు అర్పించిన ఝాన్సీ రాణి పుట్టిన భూమిలో మనం పుట్టాము. షీ అని రాస్తాడండి, దాంట్లో ఒక హీ ఉన్నాడండి. ఫిమేల్ అని రాస్తాడండి, దాంట్లో ఒక మేల్ ఉన్నాడండి.
ఉమెన్ అని రాస్తామండి, దాంట్లో ఒక మెన్ ఉన్నాడు. భారతదేశంలో స్త్రీలో చాలా శక్తి ఉంది, అమ్మవారి మనలో ఉందన్నమాట. దర్గాకు వెళ్తూ ఉంటాం, మనలో దుర్గా ఉందన్నమాట. ఆ దుర్గాని మనం పూజిస్తూ ఈ దేశ ధర్మ రక్షణ కోసం మనం అందరం కలిసికట్టు కృషి చేద్దాం. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చాలా సంతోషం. బెంగళూరులో ఉన్నప్పటికీ స్వామీజీ మాట విని వచ్చేసారు. ఎంత బెంగళూరులో స్వామి ప్రభుజీ మరి మనం ఇచ్చినటువంటి సమయానికి ఇక్కడికి చేరుకొని మన అందరినీ కూడా మా అమృత వాక్యాలతో ఇప్పుడు మా మాట మీద ఇంత దూరం వచ్చినటువంటి శ్రీ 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 బాలయోగి కృష్ణ మహారాజు గారిని కొద్దిగా.